Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీ స్వీట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ రెసిపీని చేసుకొని చక్కగా తినేయొచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మరి దీనికోసం నేనైతే ఇక్కడ ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. మన కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఒక రెండు గంటలైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట తొక్క అనేది. తర్వాత మనం పైన పొట్టు ఉంటుంది కదా, అది మనం కావాలంటే రిమూవ్ చేసేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ కొంచెం లేత కొబ్బరి తీసుకున్నాను కాబట్టి పైన తొక్క ఏం తీయట్లేదు. మీకు కావాలంటే తొక్క కూడా తీసేసుకుంటే స్వీట్ అనేది ఇంకా వైట్గా వస్తుంది. ఇప్పుడు నేనైతే దీన్ని ఇలా తురిమేసుకున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసేసి మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా తురుముకున్నాను. ఇలా తురుముకున్న కొబ్బరి అయితే మనం కొలుచుకోవాలి ఎంత ఉంది అనేది. నేనైతే ఇలా ఒక కప్పుతో అయితే కొలుచుకుంటున్నాను అనమాట. ఈ కొబ్బరి ఏ కప్పుతో అయితే కొలుచుకుంటున్నామో అదే కప్పుతో మనం పంచదార తీసుకోవాలి కాబట్టి కంపల్సరిగా కప్పు కొలత అనేది ఉండాలి. ఈ కప్ అని ఏం కాదండి, గ్లాస్తో అయినా సరే మనం కొబ్బరి అనేది కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ నాకు కొలుచుకుంటే కొబ్బరి అనేది ఈ కప్పుతో ఒక కప్పు వరకు కొబ్బరి వచ్చింది. ఈ కొబ్బరిని మనం ఇప్పుడు ఎందులో స్వీట్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో అయితే వేసేసుకోవాలి. తర్వాత కొబ్బరి తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు కూడా పంచదార అనేది వేసుకోవాలి. మనం చే అంటే స్వీట్ చేసుకోవడానికి పెట్టుకునే గిన్నె ఏంటంటే కొంచెం మందంగా లోతుగా ఉన్న గిన్నె అయితే తీసుకోండి. తర్వాత మనం దీన్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టుకొని అలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. తర్వాత ఇందులోకి కొంచెం నీళ్ళనైతే పోసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం కనుక మిక్సీలో గ్రైండ్ చేసినట్లయితే కొబ్బరి అసలు వాటర్ వేయవలసిన పని కూడా ఉండదన్నమాట. అందులో పాలతోటే మనకి చక్కగా ఉడికిపోతుంది. నేను తురిమాను కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా మనం ఈ విధంగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటుంటే మనకి కాసేపటికే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. అంచులెమ్మట చూసారా కొంచెం తెల్లగా ఫామ్ అవుతుంది. ఇలా తెల్లగా అవి మనకి ఇలా గరిటెతో తీసి పడేస్తుంటే కొంచెం ముద్దలాగా పడినట్టయితే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి మనం ఈ స్వీట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వెంటనే వేసేసుకోవాలి, కాస్త ఆలస్యం చేసినా సరే అది గట్టి పడిపోతుంది కాబట్టి వెంటనే మనం ప్లేట్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. అయితే ఒకవేళ గట్టి పడిపోతే పాడైపోయింది అని ఏం ఫీల్ అవ్వద్దు. ఆ స్వీట్లో కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని మనం ఉడికించుకున్నట్లయితే మనకి నార్మల్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది అనమాట. తర్వాత దీన్ని ఇలా సమానంగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో సమానంగా పరుచుకున్న తర్వాత మనం దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చాక్తో ఘాట్లు పెట్టేసి వదిలేయాలి. ఇలా ఘాట్లు పెట్టిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మనమైతే దీన్ని తీసుకోవాలన్నమాట. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం ఘాట్లు పెట్టేసి అలా పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే మనకి ఇది పూర్తిగా చల్లారిపోయిందనమాట. ఇలా చల్లారిపోయిన తర్వాత మనమైతే ఈ ముక్కలన్నింటినీ కూడా తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అలానే ఈ స్వీట్ ఏంటంటే మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. చక్కగా డబ్బాలో పెట్టేసుకొని పెట్టుకున్నామంటే ఫోర్ ఫైవ్ డేస్ అయినా సరే మనకి చక్కగా ఫ్రెష్గా నిల్వ ఉంటుందన్నమాట. టేస్ట్ మాత్రం ఏ మాత్రం చేంజ్ ఉండదు.
సాఫ్ట్గా భలే ఉంటుంది టేస్ట్ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని టేస్ట్ చేశాక కొబ్బరి చూసినప్పుడల్లా కూడా ఈ స్వీట్ చేయాలి అనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలానే ఐదారు రోజులు ఉండడం కూడా చాలా కష్టం అనమాట. ఇదే విధంగా మనం ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకొని నిల్వ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ స్వీట్ని ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేది, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.